సినీ తారలు రాజకీయాల్లోకి రావడం మన దేశంలో కామన్. వారు సినీ రంగం నుంచి రాజకీయాల్లోకి అడుగుపెట్టి పేరు ప్రఖ్యాతలు, పదవులు తెచ్చుకున్న వారిని చూశాం. తాజాగా కేంద్ర మాజీ మంత్రి Rebel Star Krishnam Raju వారసత్వంగా సినిమాల్లోకి వచ్చిన బాహుబలి, బాహుబలి టూ సినిమాలతో అఖండ ఖ్యాతిని సంపాదించుకున్న Prabhas తన రాజకీయ అరంగేట్రంపై సెన్సేషనల్ కామెంట్స్ చేశాడు. తనకు రాజకీయాల్లోకి రావాలనే ఆసక్తి లేదని, తనకు రాజకీయాలు సూట్ అవ్వవని, వచ్చే రోజుల్లో కూడా సినిమాలతోనే బిజీగా ఉంటానని తెలిపాడు Prabhas. నా ప్రపంచం సినిమాలేనని తెలిపాడు. ఇదిలా ఉంటే తన పెదనాన్న కృష్ణంరాజు ఎంపీగా ఉన్న సమయంలో ఆయన నియోజకవర్గంలో పనిచేశానని, పెదనాన్నకు తోడుగా ఉన్నానని, మరియు నియోజకవర్గంలో ఉన్న సమస్యలపై ఫిర్యాదులను స్వీకరించే బాధ్యత తనకు అప్పగించారని, ఆ పనిని బాగానే చేశానని కూడా తెలిపాడు Prabhas. మొత్తం ఆ పని పూర్తి చేయడానికి నాకు నెల రోజులు పట్టిందని సరదాగా సంభాషించాడు డార్లింగ్. తర్వాత పెదనాన్న ఇంకెప్పుడు నన్ను ఈ రాజకీయాల్లోకి లాగొద్దని చెప్పానని సరదాగా నవ్వుతూ బదులిచ్చాడు Prabhas.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.